అనగనగా అవంతిపురం అనే రాజ్యాన్ని సుశర్మ అనే రాజు పరిపాలించేవాడు. అతను తన ప్రజలను కన్నబిడ్డలుగా చూసుకునేవాడు. ఒకరోజు అకస్మాత్తుగా ఆ రాజ్యంలోకి ఒక రాక్షసుడు వచ్చి ఇళ్ళన్నీ ధ్వంసం చేస్తూ ఎంతోమంది భటులను మట్టుబెట్టి నానా బీభత్సం చేస్తున్నాడు. తర్వాత కోటకు చేరుకుని సుశర్మను పోరుకు రమ్మని గావు కేక పెట్టాడు. ఎంతో బలవంతుడైన ఆ రాక్షసుణ్ణి చూడగానే సుశర్మ గజగజ వణికిపోయాడు. రాజభటులు, సైన్యం తలా ఒక దిక్కున దాక్కున్నారు. సుశర్మ ఆ రాక్షసుడికి భయపడుతూనే సాదరంగా ఆహ్వానించి తన సింహాసనం మీద కూర్చోబెట్టి ఏం కావాలో సెలవీయమన్నాడు. దానికి ఆ రాక్షసుడు ఇలా అన్నాడు. నేను పొరుగు రాజ్యం నుండి వస్తున్నాను. నాకు రోజు 3 పూటలా ఒక మేకపోతు మాంసం, బండెడు అన్నం, 10 పెద్ద కడవల నీళ్లు పంపాలి అని ఒప్పందం చేసుకున్నాడు. అలా కాని పక్షంలో రాజ్యాన్ని ధ్వంసం చేస్తానన్నాడు. రాజకోటకు కొంత దూరంలో ఉన్న కొండ గుహలో ఆ రాక్షసుడు ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేసి వాడికి కావలసిన భోజనం మొదలైన బాగోగులు చూసుకోవడానికి వీరన్న అనే వాడిని నియమించాడు రాజు. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పూట రాక్షసుడు అడిగినవన్నీ పంపే ఏర్పాట్లు చేస్తున్నాడు సుశర్మ. అలా కొన్ని నెలలు గడిచాయి. ఆ సంవత్సరం వర్షాలు లేక పంటలు పండలేదు. పశువుల కాపరుల దగ్గర ఉన్న మేకపోతులు కూడా క్రమక్రమంగా తగ్గిపోతున్నాయి. సుశర్మకు ఏం చెయ్యాలో దిక్కుతోచలేదు. మంత్రి సలహా మేరకు తూర్పు దిక్కున ఉన్న సింహపురి రాజు వీరేంద్రవర్మతో మంతనాలు జరిపి 3 నెలలకు సరిపడా వడ్లను, మేకపోతులను పంపేలా ఏర్పాటు చేసుకున్నాడు. ఇదిలా ఉండగా రామయ్య అనే పశువుల కాపరి కొడుకు గోపన్న ఈ రాక్షసుడి విషయం అంతా తెలుసుకున్నాడు. వాడిని ఎలాగైనా అంతం చేయాలని కోటకు వెళ్ళి మంత్రిని కలుసుకుని ఒక ఉపాయం చెప్పాడు. అందుకు అన్ని విధాలా సహకరించాలని కోరాడు. గోపన్న చెప్పిన ఉపాయం మంత్రికి ఎంతగానో నచ్చింది. ఒకరోజు ఉదయం భోజనం సిద్ధం చేసి వీరన్న రాక్షసుడి గుహకు వెళ్ళి భటులతో అన్నీ దింపించి భోజనం ఏర్పాట్లు చేశాడు. ఆ రాక్షసుడు ఆబగా తినడం మొదలుపెట్టి 10 ముద్దలు తినగానే నోరు మండిపోతోంది, మంట మంట అని గావు కేకలు పెడుతూ గబగబా నీళ్లు తాగాడు. అబ్బా, నీళ్లు కూడా కారంగా ఉన్నాయేంట్రా అని అరుస్తూ వీరన్న వైపు కోపంగా చూశాడు. మాంసం కూరలో కారం ఎక్కువైనట్టుంది, అది తిని నీళ్లు తాగడం వల్ల నీళ్లు కూడా కారంలాగా అనిపిస్తున్నాయి అని అన్నాడు వీరన్న. ఒరే, బయటకు వెళ్ళి తీపి నీళ్లు ఎక్కడైనా ఉంటే తీసుకురండి అని కొంతమంది భటులను పురమాయించాడు వీరన్న. రాక్షసుడు మాత్రం గుహ ఎగిరిపోయేటట్లు అరవసాగాడు. వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదేంట్రా, నేను మంటతో చచ్చిపోతున్నాను అని గగ్గోలు పెట్టసాగాడు రాక్షసుడు. మీరు ఏమీ అనుకోనంటే ఇక్కడికి దగ్గరలోనే ఒక తీపి నీళ్ల దిగుడు బావి ఉంది. అందులోకి దిగితే మీకు కావలసినన్ని నీళ్లు తాగవచ్చు. మీరు తిన్న కారం పటాపంచలవుతుంది అని అన్నాడు వీరన్న.
ఇంకా ఆలస్యం ఎందుకురా, పద పద అని వడివడిగా వీరన్న వైపు పరుగులాంటి నడక మొదలుపెట్టాడు రాక్షసుడు. బావి దగ్గరకు రాగానే, ముందు ఒక 10 మంది భటులు మెట్లు దిగుతూ దారి చూపించండి, మీ వెనకాల నేనొస్తాను, లేకపోతే మీరేదో కుట్ర చేస్తారు అని అన్నాడు రాక్షసుడు. 10 మంది భటులు బావి మెట్లు దిగుతుండగా వారి వెనకాలే వెళ్ళాడు రాక్షసుడు. నీళ్లలోకి దిగి నీళ్లు తాగుతూ ఈత కొడుతూ, ఇప్పుడు కొద్దిగా బావుందిరా అని అన్నాడు. ఈలోగా బావి పైనుండి 10 నిచ్చెన తాళ్లను బావిలోకి దింపారు. వాటిని వెంటనే బావిలోకి దిగిన 10 మంది భటులు పట్టుకోగానే పైనున్న సైనికులు జరజరా పైకి లాగారు. ఆ తర్వాత వెంటనే పైనుండి రాళ్ల వర్షం రాక్షసుడి పైన కురిపించారు. చచ్చాన్రా బాబోయ్ అంటూ రాక్షసుడు గావు కేకలు పెట్టసాగాడు. రాళ్ళు వాటితో పాటు ఇసుక బావిలోకి పడుతూనే ఉన్నాయి. కాసేపటికి రాక్షసుడి కేకలు పూర్తిగా ఆగిపోయాయి. రాక్షసుడి పీడ అలా విరగడయింది. రాక్షసుడు చనిపోయాడన్న వార్త విని రాజు సుశర్మ ఎంతో ఆనందించాడు. ఇదంతా మంత్రి తెలివి అని మరుసటి రోజు సభ ఏర్పాటు చేశాడు. సభ మొదలైంది. మంత్రితో పాటు 12 సంవత్సరాల గోపన్న కూడా సభకు వచ్చాడు. మహారాజా, ఆ రాక్షసుడు చావడానికి ముఖ్య కారకుడు ఈ పిల్లవాడు అని గోపన్నను చూపించాడు మంత్రి. ఈ గోపన్న నా దగ్గరకు వచ్చి రాక్షసుడిని చంపే పథకం మొత్తం చెప్పాడు. దాని ప్రకారం నిన్న వంట వాళ్లతో మాట్లాడి మాంసంలో కారం పొడిని ఎక్కువగా కల్పించాం. అలాగే అన్ని నీళ్ల కడవలలో కూడా కారం పొడిని కల్పించాం. అన్నం తిని నీళ్లు తాగకుండా చేసి బావి దగ్గరకు రాక్షసుడు వచ్చేలా చేశాము. అది చాలా పాడుబడిన దిగుడు బావి. అందులోని తాగడానికి చుక్క నీరు కూడా లేదు. కానీ అందులో నీళ్లు ఉండేలా ఏర్పాటు చేశాము. ఎందుకంటే రాక్షసుడికి అనుమానం రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. బావి చుట్టూ రాళ్ళు, ఇసుక ముందుగానే ఏర్పాటు చేసుకున్నాము. రాక్షసుడు బావిలోకి నీళ్ల కోసం దిగ్గానే మన భటులు పైకి రావడం కోసం నిచ్చెన తాళ్ళు బావిలోకి వదిలేలా చేయడం, వీటన్నిటికీ మన సైనికులను ముందుగానే ఏర్పాటు చేయించాము. ఇదంతా ఈ గోపన్న ఘనత అని మంత్రి అన్నాడు. ఇలాంటి తెలివైన కొడుకును కన్నా తల్లిదండ్రులను, గోపన్నను రాజు సుశర్మ ఘనంగా సత్కరించాడు. సభ మొత్తం చప్పట్లతో మారుమ్రోగింది. ప్రతి ఒక్కరూ గోపన్న తెలివితేటలను ఎంతగానో పొగిడారు.
ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.